యువ హీరో Adivi Sesh తాజాగా ఇప్పుడు major అనే సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. తన కెరీర్లోనే మొట్టమొదటి ఇండియన్ సినిమా ఈ చిత్రం థియేటర్స్లో సందడి చేయబోతోంది. తాజాగా సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో సినిమా ట్రైలర్ని విడుదల చేశారు దర్శక నిర్మాతలు. సినిమాని నిర్మిస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాటు మరికొందరు ప్రముఖులు ఈ ఈవెంట్లో పాల్గొన్నారు. Adivi Sesh ఈ సినిమాలో major సందీప్ ఉన్నికృష్ణన్ పాత్రలో కనిపించనున్నారు. GMB entertainments పతాకంపై మహేష్ బాబు స్వయంగా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ట్రైలర్ విడుదల తర్వాత ఈ సినిమాపై మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. తాజాగా సినిమా ట్రైలర్ గురించి మాట్లాడుతూ మహేష్ బాబు తన అభిప్రాయాన్ని చెప్పారు. తాను ఇప్పటికే సినిమా చూశానని, సినిమా తనకి బాగా నచ్చిందని అన్నారు మహేష్ బాబు. ఈ సినిమాలో చాలా సన్నివేశాలు ప్రేక్షకులను ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఉంటాయి. ముఖ్యంగా సినిమా ఆఖరి 30 నిమిషాలు చేస్తున్నప్పుడు నా గొంతులో ఏదో అడ్డం పడినట్టు అనిపించింది. సినిమా క్లైమాక్స్ చూసినా నా గొంతు తడారిపోయింది. సినిమా అయిపోయాక 1-2 నిమిషాలు మౌనంగా ఉండిపోయా. ఆ తర్వాత అడవి శేష్కి గట్టిగా హగ్గిచ్చాను అని చెప్పుకొచ్చారు మహేష్ బాబు. మంజ్రేకర్, రేవతి ప్రకాష్ రాజ్, శోభిత ధూళిపాళ్ల, మురళీ శర్మ ఈ సినిమాలో ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. శశికిరణ్ తిక్క దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా థియేటర్స్లో విడుదల కాబోతోంది.